ఏకాదశి తిథి విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరం. ఏకాదశి రోజున విష్ణుమూర్తిని మనసు పెట్టి ధ్యానించి ఆయన చెప్పిన కొన్ని నియమాలను పాటించడం ద్వారా ఏకాదశి పుణ్య ఫలితాలు మనకి దక్కుతాయి. ఇక అంతేకాకుండా విష్ణు భక్తులందరూ కూడా ఏకాదశి పొద్దున ముఖ్యంగా అన్నము అన్నం అంటే బియ్యంతో వండిన అన్నాన్ని దూరంగా ఉంచుతూ వీలుంటే కొంతమంది ఉపవాసాలు కూడా చేస్తూ విష్ణుమూర్తిని ధ్యానిస్తూ ఉంటారు. అయితే ఈ మార్చి పదిహేడవ తారీఖున అమలి అమలకి ఏకాదశి. అమలకి ఏకాదశి అంటే ఏంటి, దీని విశిష్టత ఏంటి అనేది మనం తెలుసుకుందాం. అమలకి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఉసిరికాయలతో పూజిస్తారు. ఆ రోజున ఉసిరి చెట్టుని విష్ణుమూర్తి స్వరూపంగా భావించి విష్ణు దేవుణ్ణి తలుచుకుంటూ ఉసిరి చెట్టుని పూజిస్తారు. తద్వారా మనకి కోటి జన్మల పుణ్యం వస్తుందని మన పురాణాల్లో రాసింది. ఇంతకీ ఆ రోజున ఏం చేయాలి? ఉదయాన్నే లేవాలి, చక్కగా తలంటి స్నానాన్ని చేసుకోవాలి. ముఖ్యంగా ఈ యొక్క పూజని ఆడవారు మగవారు ఎవరైనా సరే చేయొచ్చు. తలస్నా తలంటి స్నానం చేసిన తర్వాత చక్కగా ఇంట్లోని పూజ గదిని శుభ్రం చేసుకుని దీపం వెలిగించుకోవాలి. దీపం వెలిగించుకున్న తర్వాత బయట కానీ మీ ఇంట్లో కానీ గుడిలో కానీ ఎక్కడైనా సరే ఉసిరి చెట్టు గనక ఉంటే ఆ ఉసిరి చెట్టుకి చక్కగా నీళ్లను పోయాలి. ఎందుకంటే చెట్టుకి ఆహారం నీళ్లు. అందుకని నీళ్ళని పోసి ఆ ఉసిరి చెట్టుని మనం చాలా దైవ స్వరూపంగా చూసుకోవాలి. ఆ తర్వాత ఉసిరి చెట్టు కింద అంటే కొంచెం దూరంగా దూరంలో మనం దీపారాధన చేయాలి. అయితే చాలామందికి ఉసిరి చెట్లు అనేవి వాళ్ళ ఇంటికి అందుబాటులో ఉండదు. మరి అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మీ ఇంట్లో ఉన్న తులసి కోటలో ఉసిరి కాయ ఉన్న ఒక కొమ్మని నాటి రేపు ఆ మొక్కలో లేదా కుండీలో శుభ్రంగా నీళ్లు పోసి ఆ లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని మనం సంకల్పం చెప్పుకుని, అంటే మనం పూజించేది లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని అనుకుని పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వులు అలాగే మిగతా పూజ ద్రవ్యాలన్నింటినీ కూడా మనం తులసి మొక్కకి అలాగే ఉసిరి మొక్కకి పూజ చేసి దీపారాధన చేసి నైవేద్యం పెట్టాలి. ఒకవేళ ఈ ఒక్క ఏర్పాటు కూడా మీకు సులభం అదే అవ్వకపోతే, సులువుగా చేయలేకపోతే మీరు చేయవలసింది ఏంటి అంటే మీ పూజ గదిలో విష్ణుమూర్తి దగ్గర రెండు ఉసిరికాయలని కానీ లేకపోతే ఐదు ఉసిరికాయలని కానీ మీకు తోచినన్ని కాయలని స్వామివారికి పెట్టి ఆ తర్వాత మీరు ఆ ఉసిరికాయల్ని ఇంటిల్లిపాది ఏదో ఒక వంటకం చేసుకుని తినటం వల్ల కూడా మంచి పుణ్య ఫలితాలు దక్కటంతో పాటు మీరు కోరుకున్న కోరిక నెరవేరుతుంది. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.